నాలుగవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వాస్తవాలను వెలుగులోనికి తీసుకువచ్చి బాహ్య ప్రపంచం ముందుంచి పరిష్కారం దిశగా అందరి మన్ననలు పొందుతూ దిగ్విజయంగా నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న Andhra Ooty News కు హృదయపూర్వక శుభాకాంక్షలు. B Ravikumar D E E Panchayati Raj projects, B Ashok A E, Gopikrishna A E, Muralikrishna A E మరియు పెదబయలు సబ్ డివిజన్ సిబ్బంది.
పెన్షన్ విధానాన్ని
ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే ప్రకటించాలి. వెంటనే పన్నెండు పన్నెండో పిఆర్సీని అమలు చేయాలి.
ఉపాధ్యాయులను బోధనకే పరిమితం చేయాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టారు. ఏపీటీఎఫ్ నిరసన వారంలో భాగంగా మంగళవారం అల్లూరి జిల్లా కలెక్టరేట్ వద్ద ఉపాధ్యాయులు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం జిల్లా రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేశారు.
Andhrapradesh టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంగాను పాఠశాల స్థాయిలో ప్రతి ఒక్క ఉపాధ్యాయులు నల్ల బ్యాడ్జీలు ధరించి పదకొండవ తారీఖున పాఠశాలకు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాన్ని మరి మొదలుపెట్టడం జరిగింది. అలానే పన్నెండవ తారీఖున స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టి మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్ నాలుగు డిఏలను పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలను వెంటనే విడుదల చేయాలనేసి, పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి ముప్పై శాతం తగ్గకుండా ఐఆర్ని ప్రకటించాలనేసి, సిపిఎస్ జీపీఎస్ విధానాల్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలనేసి, అలానే కేంద్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసినటువంటి మెమో ఫిఫ్టీ సెవెన్ని మరి అమలు చేయాలని చెప్పి, అంతేకాకుండా మరి ఉపాధ్యాయులకి అనేక బోధనేతర యాపుల నుండి విముక్తి కలిగించి మరి ఉపాధ్యాయులు కేవలం బోధనకు మాత్రమే పరిమితం చేయాలనేసి, అలా కాకు అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగులకి ఈహెచ్ఎస్ యొక్క పరిమితి ఇరవై ఐదు లక్షలకి పెంచాలనేసి మరి ఈ ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లతో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి మరి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యొక్క నిరసన వారం కార్యక్రమంలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈరోజు కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ సుమారుగా పదిహేను నెలలు కావస్తుంది. అయినప్పటికీ కూడా ఉద్యోగ ఉపాధ్యాయుల న్యాయమైనటువంటి ఈ డిమాండ్లు పరిష్కరించడంలో ప్రభుత్వం అలసత్వం మరి ప్రక ప్రదర్శిస్తూ ఉంది. ఈ రకమైనటువంటి వైఖరి సరైన విధానం కాదు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడక ముందు ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము ఫ్రెండ్లీ ప్రభుత్వం, మేము అధికారంలోకి వస్తే ఉద్యోగ ఉపాధ్యాయుల న్యాయమైనటువంటి డిమాండ్లను మేము సత్వరమే పరిష్కరిస్తాం, వారికి ఎటువంటి ఇబ్బందులు కలిగించామనేసి చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఈ ఏర్పడి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ పదిహేను నెలలు కావస్తున్నప్పటికి కూడా ఎక్కడ కూడా వచ్చేసి ఈ ఉద్యోగ ఉపాధ్యాయుల న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించడంలో ఎక్కడ కూడా తన కృషి చేసినటువంటి దాఖలాలు ఎక్కడ కనిపించడం లేదు. ఈ రకమైనటువంటి వైఖరి మరి అత్యంత దురదృష్టకరం. ఎందుకంటే మరి సంక్షేమ పథకానికి ఈ ప్రభుత్వం చాలా పెద్దపీట వేస్తూ ఉంది. ఈరోజు సూపర్ సిక్స్ అని చెప్పేసి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. కానీ కేవలం ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సినటువంటి డిఏలు కానీ, పిఆర్సీ కానీ, లేదా ఇంకా ఆర్థికపరమైనటువంటి ఏ అంశాన్ని కూడా పరిశీలన అంటే పరిష్కరించడంలో వచ్చేసి ఈ ప్రభుత్వం వచ్చేసి అలసత్వం చేస్తూ ఉంది. ఈ రకమైనటువంటి వైఖరి కానీ ఇట్లానే కొనసాగిస్తే గత ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి బుద్ధి చెప్పారో ఈ ప్రభుత్వానికి కూడా అదే రకమైనటువంటి మరి తీర్పు ఇవ్వడానికి ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ సిద్ధంగా ఉన్నారనేసి ఈ సందర్భంగా వచ్చేసి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా సరే మరి అలసత్వం ప్రకటించకుండా తప్పకుండా ఉపాధ్యాయ సంఘాలతో వచ్చేసి చర్చించి మా యొక్క న్యాయమైనటువంటి ఆర్థిక అంశాలన్నింటినీ కూడా మరి పరిష్కరించాలనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా కాని పక్షంలోనూ వచ్చేసి ఈ యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.